ఓపెనర్స్గా వస్తున్నటువంటి రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ. విరాట్ ఏమో సింగిల్ డిజిట్ స్కోర్స్ మీద అవుట్ అవుతున్నాడు, రోహిత్ శర్మ ఏమో లెఫ్ట్ ఆర్మ్ పేసర్స్కి స్ట్రగుల్ అవుతున్నాడు. సో ఇద్దరిని చూస్తుంటే ఎక్కడో కొంచెం భయం అయితే వేస్తుంది. ఎందుకంటే ప్రస్తుతానికి ఓకే, బట్ రాబోయే మ్యాచ్లో సూపర్ ఎయిట్కి వెళ్ళినప్పుడు అక్కడ West Indies, Australia, south Africa ఇలాంటి టీమ్స్ అన్ని కూడా రెడీగా కనిపిస్తున్నాయి కాబట్టి డెఫినెట్లీ వాళ్ళిద్దరూ కూడా ఫామ్లోకి రావడం చాలా important.
See, left arm seamers weakness అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్లా మనం చూస్తున్నాం over period of time TeamIndia ఓపెనర్స్కి. So మళ్ళీ లెఫ్ట్ ఆర్మ్ సీమర్కే అక్కడ విరాట్ కోహ్లీ అవుట్ అవటం అనేది చూసాం మనం ఫస్ట్ బాల్కే. బట్ దాని తర్వాత రోహిత్ శర్మ పర్లేదు, ఒక హాఫ్ సెంచరీ ఉంది. బట్ స్టిల్ తన మార్క్ స్పెషల్ ఇన్నింగ్స్ అయితే మాత్రం రాలేదు. ముందు నుంచి కూడా మొత్తం అందరం మాట్లాడుకునేది ఇదే వింధ్య, you have top two batters of Indian cricket. ఇద్దరిని ఓపెనింగ్ వచ్చిన తర్వాత ఒకళ్ళు అవుట్ అయినా కూడా మిగతా బ్యాటింగ్ లైనప్ మొత్తం మీద కూడా ప్రెషర్ పడుతుందని చెప్పి మనం మాట్లాడుకుంటున్నాం. అదే కంటిన్యూ అవుతుంది. కానీ అక్కడ గుడ్ థింగ్ ఏంటంటే వాళ్ళు పర్ఫామ్ చేయకపోయినా కూడా నెంబర్ త్రీ రిషబ్, దాని తర్వాత మిడిల్ ఆర్డర్ వీళ్ళందరూ కూడా పర్ఫామ్ చేస్తున్నారు. ఇప్పుడు అదే ఒక స్వీట్ హెడేక్లా మారిపోయింది. ఓపెనింగ్ ఎందుకు నెంబర్ త్రీ పంపించి బ్యాటింగ్ ఆర్డర్ని షఫుల్ చేయాలా, లేక ఓపెనింగే వచ్చి మళ్ళీ అక్కడ వెస్టిండీస్లో ఏమైనా పర్ఫామ్ చేస్తారా, ఇలాంటి చాలా క్వశ్చన్స్ రేజ్ అవుతున్నాయి.